My dear friends, welcome to my channel Asiya foods world. సరికొత్త రెసిపీతో వచ్చేసాను ఫ్రెండ్స్. పచ్చి మెత్తాళ్ళు రెసిపీ అండి, కర్రీ. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మెత్తాళ్ళు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టొమాటోస్, ఎండు కొబ్బరి పొడి, కొత్తిమీర, ఆయిల్, కారం, పసుపు, ఉప్పు, వన్ గ్లాస్ వాటర్. తయారు చేసే విధానం చూడండి ఫ్రెండ్స్. ముందుగా మేము ప్యాన్ పెట్టుకున్నాము. ఆనియన్స్ అండి, టూ ఆనియన్స్ పెద్ద పెద్దవి, చిన్నవి అయితే మూడు ఆరు నాలుగు. కళ్ళుప్పు అండి తగినంత, ఉప్పు తగినంత. ఇప్పుడు కారం అండి, two or three tablespoons వేసుకోవాలి. అన్నీ పసుపు, కళ్ళుప్పు, కారం కూడా టూ are three spoons వేసుకోవాలి. అండ్ కొత్తిమీర, ఎండు కొబ్బరి పొడి అండి టూ స్పూన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, చూడండి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేసుకున్నాము. టొమాటో అండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి టొమాటోస్. చూడండి, మేము టూ టొమాటోస్ వేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేట్టు కలుపుకోవాలి. చూడండి, మసాలా అంతా బాగా పట్టేట్టు ఆనియన్స్కి టొమాటోకి బాగా కలుపుకోవాలి. అండ్ ఆయిల్ అండి, రెండు మూడు గరిటెలు ఆయిల్ వేసుకున్నాము. అండ్ పచ్చిమిర్చి టూ are three ఇలా కోసుకొని వేసుకోవాలి పచ్చిమిర్చి. అండ్ ఇప్పుడు పచ్చి మెత్తాళ్ళు అండి, ఇది వింటర్ సీజన్లోనే దొరుకుతాయండి పచ్చి మెత్తాళ్ళు అనేవి. చూడండి, ఎప్పుడూ దొరకవు ఈ చేపలు అనేవి, ఓన్లీ విన్ వింటర్ సీజన్లోనే దొరుకుతాయి ఇవి. టేస్టీ టేస్టీగా ఉండిద్దండి కర్రీ అయితే. అండ్ ఇప్పుడు వన్ గ్లాస్ వాటర్ అండి. చూడండి, దీనికి అసలు ముళ్ళే ఉండవు చేపలకి. చూడండి, అన్నీ బాగా మిక్స్ చేసుకుని ఇలా కలుపుకోవాలి. చేపలకి పట్టేట్టు మసాలా అంతా కూడా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ కలుపుకున్నాం కదా, ఇలా వేసుకోవాలి అన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి. ఇప్పుడు మేము స్టవ్ వెలిగించాము. ఇలా చేసుకుంటాం ఫ్రెండ్స్ మా ఇంట్లో ప్రాసెస్ అనేది. చేపల కర్రీ అయినా పులుసు అయినా ప్రాసెస్ అనేది ఈ విధంగా చేసుకుంటాం మేము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మూత వేసేసుకోవాలి. Fifteen minutes fifteen minutes cook అవ్వాలి ఫ్రెండ్స్. చేపలు అనేవి ఇలా కలుపుకోవాలి, చుట్టూ ఇలా ఇలా షేక్ లాగా చేయాలి.
చూడండి ఫ్రెండ్స్, మేము చేప అనేది ఇరగకుండా కుక్ చేసాం. చూడండి, ఇలా కదుపుకోవాలి. చేప కుక్ చేసేటప్పుడు ఏ చేప అయినా అంతే, ఏ కర్రీ అయినా అంతే, అలా కలుపుకోవాలి. స్పూన్తో అయితే చేయకూడదు, విరిగిపోతాయి చేపల ముక్కలు అనేవి. చూడండి, టేస్టీ టేస్టీ ఎమ్మీ అండి. టేస్టీ టేస్టీ ఎమ్మీ రెసిపీ అండి. పచ్చి మెత్తాళ్ళు ఇది వింటర్ సీజన్లోనే దొరుకుతాయి మనకి. సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో. ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్, మీకు ఏ రెసిపీ కావాలన్నా కామెంట్స్ చేయండి. Bye friends.